ప్రజా వినతులు స్వీకరించడంతో పాటు ఆయా సమస్యలకు సత్వర పరిష్కార చర్యలు చేపడుతున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఒక పక్క ప్రజా వినతుల స్వీకరణ, మరోపక్క సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించడం, ఆయా సమస్యలకు సత్వర పరిష్కార చర్యలు చూపడం, ఇది ఏలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞం. ఇదే క్రమంలో శనివారం కూడా ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వినతులు అందించేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి తానున్నానంటూ ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలు నేరుగా తమ సమస్యలను తన దృష్టికి తీసుకురావచ్చునని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, బెల్లంకొండ కిషోర్, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు వందనాల శ్రీను, జాలా బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
గారు రాశారండి.
ఇవ్వండి రికార్డు ఒకసారి టెన్త్ మరి.
వాళ్ళు గొడవ చేసేటట్టున్నారు సార్.
ఏమన్నా అవసరమైతే కొంచెం
అవును
అమ్మా మీకు కాగితం తెమ్మంటున్నా కదా నేను, దాంతో సీఐతో పనే ఉంది ఇంకా.
వన్ టౌన్ సిఐ గారు.
నెక్స్ట్ ఇంకా.
రండి.
విజయవాడ డ్యూటీకి నేను అటెండ్ అవ్వలేదండి. నాకు అప్పుడు టైఫాయిడ్ జ్వరం. ఆపేస్తే ఈ పెద్ద బాబు గారు చుట్టూను ఆయన చుట్టూ తిరిగానండి. కమిషనర్ గారు తీసుకోవట్లేదు కమిషనర్ గారు తీసుకోవట్లేదు సార్.
ఎన్ని రోజులు మానేశావు నువ్వు?
నేను మానేసి 15 రోజులు.
ఏది ఎప్పుడు ఎలక్షన్ ఇది?
డిసెంబర్ 5 సార్.
డిసెంబర్ 5.
పోలీస్ ఓడిపోయారు కదా సార్, ఆయన అనమాట. వైఎస్ఆర్సీపీ కొన్ని కార్పొరేటర్ దగ్గరికి వెళ్తాం లేదని వీళ్ళు మోటివేట్ చేస్తున్నారు సార్. ప్రాణానికి చెప్పేశారు సార్, మీ సహకారం ఉండాలని.
ఓటింగ్ కూడా మేము రాయించిన ఓటింగే మ్యాక్సిమం 75% దాకా అదే ఉంటాం.
Thank you sir.
అలా
మాస్టర్ రవి మాస్టర్ డ్యూటీ అయిపోయింది. కొంచెం డైరెక్షన్ ఉంది సార్.
అంటే చైల్డ్ లేబర్ కేసు ఇచ్చారన్న వాళ్ళకి.
మేము రాజమండ్రి వెళ్ళిపోవాలని అన్నారు సార్. పోలీసులు ఏమో వీళ్ళ పరిధిలోనే ఉందన్నారు.
పెడితే మన 2 టౌన్ పోలీసు, 3 టౌన్ పోలీసు వాళ్ళు వాళ్ళకి అలర్ట్ చేశారు.
ఎవరికి?
చైల్డ్ లేబర్
బుచ్చయ్య చౌదరి గారు అంటే అంత స్పాట్లో చెప్పి బుచ్చి గారికి చెప్తే మినిస్టర్ గారైనా బుచ్చి గారికే చెప్తాడుగా.
అంతే.
మరి మినిస్టర్ గారు చెప్పారని బుచ్చి గారు నాకు చెప్పారు. తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు కదా. ఇప్పుడు ఆ పేరు ఏంటనేది చెప్తాను ఒకసారి. కొంచెం చార్వి లక్ష్మి కొంచెం అది మనకు కొద్దిగా అప్లికేషన్ కొద్దిగా తీసుకొచ్చేయమని. అవును, ఇప్పుడు మీరు అన్నకు వచ్చారు, మనకే వచ్చింది సడన్గా. అది మనకు అయిపోయింది ఇదేనంటే సర్లే.
నిజంగా బాగాలేదురా బాబు నీకు.
లేదు అసలు మిస్
మిస్ అవ్వకుండా.